ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. కట్నం అడిగేవాడి గాడిద. నేను మీ journalist Manoj. So KVR travels సంబంధించిన బస్సు కొత్తగూడెం దగ్గర పల్టీ కొట్టింది. బ్రేక్స్ ఫెయిల్ అవడంతో అదుపు తప్పి పక్కనే ఉన్న పంట పొలాలకు దూసుకెళ్ళింది బస్సు. కేవలం బ్రేక్ ఫెయిల్ అయిందని చెప్తున్నప్పటికీ ఆ బస్సులో టెక్నికల్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో పోలీసులు వచ్చిన తర్వాత ప్రాథమికంగా నిర్ధారించింది ఏంటంటే అక్కడ బస్సులో 46 మంది ప్రయాణికులు రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సో 12 మందికి గాయాలయ్యాయి. దానికి సంబంధించి డ్రైవర్తో మాట్లాడగా ఎప్పుడైతే రాజమండ్రిలో బస్సు బయలుదేరిందో అక్కడే ఫిట్నెస్ సరిగా చెక్ చేయలేదని, మధ్యలో ఏలూరు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ బస్సుకు సంబంధించి బ్రేక్స్ సరిగా పడకపోవడంతో ఏలూరు దగ్గర ప్రయాణికులు ఎక్కుతున్నారు. ఆ సమయంలో బస్సు బ్రేకులు సరిగా పడకపోవడంతో అక్కడే ఒక టెక్నీషియన్కి చూపిద్దాం అనుకున్నా సరే వాళ్ళ యొక్క సిబ్బంది సరిగా రెస్పాండ్ అవ్వకపోవడం, అక్కడున్న క్యాబిన్లో డ్రైవరు సర్లే చూపిద్దాంలే తర్వాత ఇప్పటికైతే పడుతున్నాయి కదా అని ఇలాంటి సర్కాస్టిక్ ఆన్సర్స్ ఇవ్వడంతో ఆ డ్రైవర్ అక్కడి నుంచి ఏలూరు నుంచి ఇటు జంగారెడ్డిగూడెం, చింతలపూడి, సత్తుపల్లి, చాట్రాయి మీదుగా పుట్రేల, విసనపేట, తిరువూరు మీదుగా కరెక్ట్గా కొత్తగూడెం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బస్సు పొలాల్లోకి వెళ్ళిన దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి. సో ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. ఎన్నో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు రోజు మనకి తెలిసినవి కొన్ని అయితే తెలియనివి చాలా చాలా ఇన్సిడెంట్స్ ఉంటున్నాయి. సో దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో డైరెక్ట్గా డెత్ జరగకపోయినప్పటికీ, అంటే డెత్ జరగకూడదనే భావిద్దాం, అసలు యాక్సిడెంట్ జరగకూడదనే భావిద్దాం. ప్రాపర్గా కనుక ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు ఆ యొక్క బస్సు ఫిట్నెస్ కావచ్చు, ఇంకా టెక్నికల్గా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయో కావచ్చు, ఇవన్నీ చూసుకొని కనుక బండి రోడ్డు మీదకి తీసుకొస్తే ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? జస్ట్ ఇమాజిన్ ఎంతమంది ప్రైవేట్ ట్రావెల్స్ని ఆశ్రయిస్తున్నారు. రోజుకి కొన్ని వేల మంది ప్యాసింజర్లు అప్ అండ్ డౌన్ చూసుకుంటే హైదరాబాద్కి నుంచి వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు నిజంగా లక్షల మంది ఉంటారు. అలాంటి వాళ్ళ ప్రాణాలు గాల్లో ఉంటున్నాయి, ఏమాత్రం సంబంధం లేదు. నేను రీసెంట్గా మొన్న సంక్రాంతికి వెళ్ళేటప్పుడు కేవీఆర్ ట్రావెల్స్ బస్సు ఎక్కాను. కేవీఆర్ ట్రావెల్స్ బస్సు ఎంత దరిద్రంగా ఉంటుందంటే ఎక్కడో రిజిస్ట్రేషన్ చేసిన బస్సుల్ని ఇక్కడ తీసుకొచ్చి రాజమండ్రి నుంచి, ఇంకా ఏలూరు నుంచి, చింతలపూడి నుంచి, ఇంకా మారేడుమిల్లి నుంచి, వైజాగ్ నుంచి వయా అంటే అసలు ఆ రూట్లలో కనీసం ఒక ట్రాక్టర్ కూడా వెళ్ళదన్నమాట. నిజంగా లిటరల్గా ఆ రూట్లో ట్రాక్టర్లు కూడా వెళ్ళని పంట కాలువలకి వెళ్ళే రూట్లు ఉంటాయి కదా, ఆ రూట్లో కేవలం జనాల్ని దగ్గర చేసుకోవడం కోసం, వాళ్ళు డబ్బులు ఎన్కాష్ చేసుకోవడం కోసం, వాళ్ళ సీట్లు ఫిల్ చేసుకోవడం కోసం. అయితే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ నుంచి బస్సు హైదరాబాద్ బయలుదేరింది, దానికి 2 లేదా 3 స్టాప్స్ ఉంటాయి అంతే. అంతకుమించి ఒకవేళ సీట్లు ఫిల్ అవ్వకపోయినా సరే అక్కడ బస్ స్టాండ్లో ఆగి మాత్రమే జనాలను ఎక్కించుకుంటారు. వీళ్ళు అలా కాదు, రోడ్డు మీద ఉండి కూడా బైపాస్లు ఆగుతారు, మెయిన్ బస్ స్టాండ్ దగ్గర ఆగుతారు. ఎక్కడ ప్రయాణికులు కనిపిస్తారో అక్కడ ఆగి మరీ ఎక్కించుకొని ఆ బస్సు ఫుల్ అయిన తర్వాతే ఎంత క్యాబిన్ లగేజ్ ఎంత ఉంది, ఇంకా వెనకాల డిక్కీలో లగేజ్ ఎంత ఉంది, దాని వెయిట్ ఎంత. మరి అది చాలా కేవీఆర్ బస్సులు ఎలా ఉంటాయి అంటే అన్నీ స్లీపర్గా చెప్పుకుంటారు, కానీ అవి సెమీ స్లీపర్, కింద సీటింగ్ కెపాసిటీ ఉంటుంది అండ్ పైన వచ్చేసి 2+1 స్లీపర్ ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్గా ఏసీ బస్సు. కానీ అసలు దాని అవతారం చూస్తే ఈ ఆర్టీసీ సంబంధించిన పల్లె వెలుగు బస్సు నయం అనిపిస్తుంది. లోపల మాత్రం చాలా గంభీరంగా లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు ఉంటాయి, కానీ దాని బస్సు కండిషన్కి వచ్చేసరికి, ఇంజన్ కండిషన్కి వచ్చేసరికి చాలా వరస్ట్ అంటే వరస్ట్గా ఉంటుంది. పోనీ ఆ డ్రైవర్లు ఏమన్నా చకచకంగా నడిపే వాళ్ళు ఉంటారా? ఒక్కళ్ళకి సరైన డ్రైవింగ్ లైసెన్సులు ఉండవు, ప్రాపర్గా సర్టిఫికేట్స్ ఉండవు. అసలు వాళ్ళకి ఏ ప్రమాద సమయంలో ఏం చేయాలో అర్థం కాదు, వాళ్ళందరూ నిద్రమత్తులో ఉంటారు. ఇలాంటి సంఘటనలు ఒకటి కాదు వంద వంద. నిజంగా కేవీఆర్ ట్రావెల్స్ ఎంత దారుణం అంటే ఒక్కసారి కేవీఆర్ ట్రావెల్స్ మీరు గూగుల్ చేసి జస్ట్ రివ్యూస్ చూడండి చాలు, అర్థమైపోద్ది. సో కేవీఆర్ ట్రావెల్స్ గురించి ఎందుకు పర్టికులర్ చెప్తున్నాను అంటే, మా ఊర్లో ఓన్లీ ఆర్టీసీ ఇంకా ఈ రాజధాని బస్సులు కావచ్చు, గరుడ బస్సులు మాత్రమే తిరిగి ఆ ఏరియాలో వాళ్ళు కావాలని చెప్పి చింతలపూడి నుంచి డైవర్షన్ పెట్టి తిరువూరు, నూజివీడు మీదుగా బస్సు విజయవాడ వస్తుంది. ఫస్ట్ ఖమ్మం వస్తుంది, ఖమ్మం తర్వాత సూర్యాపేట, సూర్యాపేట తర్వాత హైదరాబాద్. సో ఇలాంటి ఏరియాస్ని మొత్తాన్ని ఇంటర్ కనెక్టివిటీ చేసి ఎంత డబ్బులు లాక్కుంటున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నూజివీడు లాంటి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఉన్న మున్సిపాలిటీ నుంచి హైదరాబాద్కి టికెట్ ఎంత ఉంటుంది? మహా అయితే 600 రూపాయలు. లేదు పండగ సమయంలో 1000 రూపాయలు చేశారనుకోండి ప్రైవేట్ ట్రావెల్స్. కానీ ఈ కేవీఆర్ ట్రావెల్స్ 1800 రూపాయల టికెట్ దానికి. కేవలం ఏసీ అనే పేరు చెప్పి అసలు లోపలంతా ఎట్లా ఉంటుందంటే ఇసుక లారీలు కనుక ఉంటాయి కదా, ఇసుక లారీల అంబియన్స్ లోపల ఉంటుంది. ఇలాంటి ట్రావెల్స్, ఇలాంటి డ్రైవర్స్ని పెట్టి, ఇలాంటి మేనేజ్మెంట్తో ప్రజలకి ఏం భద్రత ఇస్తారు? జస్ట్ ఇమాజిన్, కేవీఆర్ గురించి చెప్పుకుంటే చాలా, ఒకటి కాదు వంద వంద కేసులు ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఏ ట్రావెల్, not only KVR, ఇంకా చాలా ట్రావెల్స్ ఉన్నాయి. కానీ వాళ్ళకి ఎండ్ ఆఫ్ the day కావాల్సింది డబ్బులు మాత్రమే, ప్రయాణికుల సేఫ్టీ వాళ్ళకి అక్కర్లేదు. సో ఇప్పుడు ఈ బస్సు, రేపు ఇంకో బస్సు, రేపు ఇంకో బస్సు, అంటే ఇన్ని వరుస ప్రమాదాలు జరుగుతున్నా, ఇంతమంది గాయాలవుతున్నా వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లికి వచ్చిన అమ్మాయి వచ్చు, పెళ్ళిడికి వచ్చిన అబ్బాయి కావచ్చు, ఏదైనా కాలు ఇరగటం లేకపోతే మూతి ముక్కో వంకరపోతే పరిస్థితి ఏంటి?
చనిపోవడమే కాదు, ఇక్కడ కేవలం ఒక ప్రమాదంలో చనిపోతే చనిపోయారా అని అడుగుతారు. ప్రైవేట్ ట్రావెల్స్ ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడతారంటే, ఎవరు చనిపోలేదు కదా, గాయాలు పడితే ఎవరిని రెస్పాన్సిబిలిటీ? మీ టికెట్ మేము బుక్ చేసుకుంటున్నాం, పేటిఎం కావచ్చు, రెడ్ బస్ కావచ్చు, కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ని మేము బుక్ చేసుకుంటాం. దాంట్లో దాదాపుగా బేసిక్ ఫేర్కి సిజిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ, ఇంకా స్టేట్ జిఎస్టీ అన్నీ కలుపుకొని ఇంకా మీకు ఇన్సూరెన్స్ కూడా ఇస్తామని చెప్తారు. ఎవరు ఎక్కడ ఇన్ని బస్సు ప్రమాదాలు జరిగాయి, ఎక్కడ ఇన్సూరెన్స్లు క్లెయిమ్ అవుతున్నాయి? ఒక్క రీజన్ చెప్పండి నాకు. ఏ ప్రైవేట్ ట్రావెల్స్ అన్నా, ఏ గవర్నమెంట్ సంబంధించిందైనా బస్సులో ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళు చనిపోయినా లేకపోతే వాళ్ళ గాయాలైనా సరే ఎవరు ఎక్కడ రెస్పాన్సిబిలిటీ వహించారు, ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు క్లెయిమ్ అవుతున్నాయి? జస్ట్ ఇమాజిన్. ఈ ప్రశ్నలకి ఎవరి దగ్గర సమాధానాలు ఉండవు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ మాత్రం రెచ్చిపోతూ ఉంటారు. దానికి సంబంధించి ప్రభుత్వ అధికారులు కూడా చూస్తూ ఉంటారు. మరి అసలు ఆ బండి ఏ రిజిస్ట్రేషను, దానికి ప్రాపర్ డాక్యుమెంటేషన్ పార్ట్ ఉందా లేదా, డ్రైవర్కి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా, హెవీ బ్యాడ్జ్ ఉందా లేదా, అసలు ప్రాపర్ కనీసం 10th అన్నా ఫెయిల్ అయ్యాడా, అలా ఆయన కమ్యూనికేషన్ ఎలా ఉంది, అలా ఆయన తాగున్నాడా లేకపోతే నిద్రమత్తులో ఉన్నాడా, అసలు ఇలాంటివి ఎవ్వరూ పట్టించుకోరు. యథేచ్ఛగా ప్రైవేట్ ట్రావెల్స్ రోడ్డు మీకు వస్తూ ఉంటాయి. యథేచ్ఛగా ఈ ప్రయాణికులు కూడా అలాంటి బస్సుల్ని ఎక్కి ఇలాంటి బ్రేకింగ్ల కోసం చేస్తారు. అర్థం కాదు, ఏంటో అర్థం కాదు. జస్ట్ ఇమాజిన్ మీకు జరిగిన ఒక వరస్ట్ ఇన్సిడెంట్ని మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.